Hi friends, welcome to Orey Macha YouTube channel. Champions Trophy 2025లో team India తొలి మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మ్యాచ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎక్కడ జరుగుతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champions Trophy 2025 వచ్చేసరికి ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు అయితే జరగబోతుంది. మన టీమిండియా మ్యాచ్లు వచ్చేసరికి హైబ్రిడ్ మోడల్లో దుబాయ్ వేదికగా అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే మన టీమిండియా వచ్చేసరికి దుబాయ్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ 2 రోజుల పాటు అయితే తీవ్రాతి తీవ్రంగా అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే చేయడం జరిగింది. అనూహ్య సంఘటన అయితే జరిగింది ప్రాక్టీస్ సెషన్స్లో. ప్రాక్టీస్ సెషన్స్లో వచ్చేసరికి టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన రిషబ్ పంత్కి అయితే మోకాలకి అయితే గాయమవడం జరిగింది. ఆ మోకాలకి గతంలో యాక్సిడెంట్ అయిన కాలికే మళ్ళీ దానిపైన బాల్ బలంగా తగిలినట్టయితే తెలుస్తుంది. అయితే గాయం తీవ్రత మరీ అంత ఎక్కువ లేదు, నా మాత్రమే ఉన్నట్టు అయితే తెలుస్తున్న సమాచారం. ఇంకా 2 నుంచి 3 రోజులు రెస్ట్ తీసుకుంటే రిషబ్ పంత్ పూర్తి స్థాయిలో కోలుకుంటాడని అయితే వైద్యులు అయితే చెప్పడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా తొలి మ్యాచ్ బంగ్లాదేశ్తో అయితే తలబడిపోతుంది ఫిబ్రవరి 20న. మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, రకరకాలుగా అయితే వినిపిస్తున్నారని చెప్పుకోవచ్చు మీడియాలో కానీ ఆన్లైన్ వెబ్సైట్లో కానీ. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే క్లియర్ కట్గా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఒకే ఒక దగ్గరనైతే కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. పేస్ బౌలింగ్లో వచ్చేసరికి హర్షిత్ రాణాను తీసుకోవాలా లేదా అర్షదీప్ సింగ్ను తీసుకోవాలా అనేది అయితే కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మిగతా పొజిషన్లో అయితే ఎటువంటి మార్పు లేకుండా టీమిండియా బరిలో దిగుతుంది. మిగతా పొజిషన్లో మార్పు కూడా చేయకపోవచ్చు మన టీమిండియా మాత్రం అయితే. అయితే తుది జట్టులో వచ్చేసరికి అర్షదీప్ సింగ్ను తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. హర్షిత్ రాణా మాత్రం అయితే బెంచ్కే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో యథావిధిగా రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతారు. వన్ డౌన్గా విరాట్ కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా మాత్రమైతే మిడిల్ ఆర్డర్లో అయితే రానున్నారు. అదే ఆ తర్వాత చూసుకుంటే అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్లు అయితే ఆ తర్వాత స్థానంలో అయితే రానున్నారు. పేసర్లుగా వచ్చేసరికి మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ అయితే బరిలో దిగనున్నారు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఓవరాల్గా ముగ్గురు పేసర్లతో ముగ్గురు స్పిన్నర్లతో అయితే టీమిండియా అయితే బరిలో దిగబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. మన టీమిండియా ఎటువంటి అయితే లోటు అయితే కనిపించడం లేదు. గత కొద్ది రోజుల క్రితం అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్స్ మాత్రమైతే పూర్ ఫామ్లో ఉండడం జరిగింది. కాకపోతే ఇంగ్లాండ్తో జరిగిన ఓడిఐ సిరీస్లో ముగ్గురు ప్లేయర్లకు అయితే ఫామ్లోకి రావడం జరిగింది. వాళ్ళకు తోడుగా శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యాలో అయితే భీకరమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ఈ ప్లేయర్లు వచ్చేసరికి అద్భుతమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇది టీమిండియాకు అటు బ్యాటింగ్ పొజిషన్లో అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. ప్లేయింగ్ లెవెల్లో ఎవరెవరు బరిలో దిగుతారో అందరు ప్లేయర్లు కూడా ఫుల్ ఫామ్లో ఉండడం టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో కూడా మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ నెక్స్ట్ లెవెల్లో అంటే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు ముగ్గురు మాత్రమైతే ఓవరాల్గా టీమిండియా మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ఈసారి అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్ కప్పు గెలిచే అవకాశాలు అయితే టీమిండియా కూడా ఎక్కువగానే అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఒకే ఒక డిసప్పాయింటెడ్ అయితే టీమిండియాకు జస్ప్రీత్ బుమ్రా లేకపోవడమే టీమిండియాకి అయితే ఒకే ఒక డిసప్పాయింటెడ్ అయితే ఉండడం జరిగింది. మరి చూద్దాం బంగ్లాదేశ్తో జరగబోయే తొలి మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుందో అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. దుబాయ్ పిచ్లు వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా స్పిన్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. ఈ పిచ్ల పైన హై స్కోర్ మాత్రం అయితే చూడకపోవచ్చు. 250 నుంచి 260 మధ్య అంతే స్కోర్ చేస్తేనే మహా గగనమని కూడా చెప్పుకోవచ్చు. ఇసలు పిచ్ల పైన స్పిన్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. దాన్నే టీమిండియా మాత్రం అయితే అడ్వాంటేజ్గా తీసుకొని ప్రత్యర్థి బ్యాటర్ల పైన అయితే ప్రతిదాడి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా స్పిన్నర్లో కూడా టీమిండియా బ్యాటర్లో శుభ్మన్ గిల్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వంటి బ్యాటర్స్ మాత్రం అయితే స్పిన్నర్లు అయితే నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నారు. ఇది టీమిండియా కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. మరి చూద్దాం బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం 1:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతున్నట్టయితే తెలుస్తుంది. ఇంకా 2 రోజులు మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. Champions trophy వచ్చేసరికి ఫిబ్రవరి 19 అంటే రేపటి నుంచి అయితే Champions Trophy అయితే ప్రారంభం కాబోతుంది. ఛాంపియన్ ట్రోఫీలో తొలి మ్యాచ్ వచ్చేసరికి పాకిస్తాన్తో అయితే న్యూజిలాండ్ జట్టు అయితే తలపడబోతుంది. ఇది ఓపెనింగ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. తర్వాత రోజే మనకైతే ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే టీమిండియాకు ఫిబ్రవరి 23న పాకిస్తాన్తో అయితే తలబడబోతుంది. ఆ తర్వాత మార్చి 2న న్యూజిలాండ్తో అయితే తలబడబోతుంది. ఓవరాల్గా టీమిండియా గ్రూప్ మ్యాచ్లు మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ఈ గ్రూప్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తేనే టీమిండియా సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం తొలి మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.